Hello everyone, welcome to J M Studies. ఈ వీడియోలో మనం రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ నాలుగు ఐదవ తేదీల కరెంట్ అఫైర్స్ డిస్కస్ చేద్దాం. వీడియో స్టార్ట్ చేసే ముందు అందరికీ ఒక రిక్వెస్ట్ అండి, ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్పై క్లిక్ చేయండి. ఓకే, ఫస్ట్ వన్ చూద్దాం. ఇటీవల డేటా ప్రకారం ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదు నాటికి రైల్వే స్టేషన్లో అత్యధికంగా సౌర విద్యుత్ సంస్థాపనలు ఉన్న రాష్ట్రం ఏది? Correct answer Rajasthan. రాజస్థాన్లో అత్యధికంగా సౌర విద్యుత్ ప్లాంట్లు ఏర్పాటు చేయబడిన రైల్వే స్టేషన్లు ఉన్నాయి. మొత్తం రెండు వందల డెబ్బై ఐదు స్టేషన్లు ఉన్నాయి. ఈ సమాచారాన్ని కేంద్ర రైల్వే మంత్రి అశ్విని వైష్ణవ్ రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ రెండున లోక్సభలో అందించారు. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరంలో భారతదేశం సిక్స్ గిగావాట్ సౌరశక్తితో సహా ఇరవై ఐదు గిగావాట్ల పునరుత్పాదక శక్తిని జోడించింది. మార్చి ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఐదు నాటికి దేశంలో మొత్తం వ్యవస్థాపించబడిన సౌర విద్యుత్ సామర్థ్యము ట్వంటీ వన్ గిగావాట్కి చేరుకుంది. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు నాటికి వంద శాతం విద్యుదీకరణను సాధించాలని మరియు రెండు వేల ముప్పై నాటికి నికర సున్నా కార్బన్ ఉద్గారిణిగా మారాలని భారతీయ రైల్వేలు లక్ష్యంగా పెట్టుకున్నాయి. నెక్స్ట్ వన్ చూద్దాం. బాల్పాక్రామ్ జాతీయ ఉద్యానవనం ఏ రాష్ట్రంలో ఉంది? Correct answer Meghalaya. మేఘాలయలోని నారంగ్వారి విలేజ్ రిజర్వ్ ఫారెస్ట్లో wild life trust of India యొక్క గారో గ్రీన్ స్పైన్ ప్రాజెక్ట్ బృందం కెమెరా ట్రాప్లో ఒక అరుదైన బింటురాంగను బంధించింది. ఈ అడవి బాల్పక్రామ్ నేషనల్ పార్క్ యొక్క బఫర్ జోన్లో ఉంది. బింటురాంగ్ ఎలుగుబంటి అని కూడా పిలుస్తారు. ఇది భారతదేశంలో అతిపెద్ద సీవెట్. ఇది ఆగ్నేయాసియాలోని దట్టమైన అడవులలో కనిపించే సర్వభక్షక క్షీరదము. దీని పరిధి నేపాల్, భారతదేశం మరియు భూటాన్ నుండి సుమత్రా, జావా మరియు బోర్నియో వంటి వరకు విస్తరించి ఉంది. మేఘాలయలో ఉన్న బాల్పక్రామ్ నేషనల్ పార్క్ దాని గొప్ప జీవ వైవిధ్యము మరియు సుందరమైన ప్రకృతి దృశ్యాలు ప్రసిద్ధి చెందింది. నెక్స్ట్ వన్ చూద్దాం. గ్రేట్ రెడ్ స్పాట్ అని పిలువబడే భారీ యాంటీ సైక్లోనిక్ తుఫాను ఏ గ్రహానికి సంబంధించినది? Correct answer బృహస్పతి. బృహస్పతిపై ఉన్న గ్రేట్ రెడ్ స్పాట్ యొక్క కొత్త పరిశీలనలను తుఫాన్ పైన మరియు చుట్టూ ఊహించని వాతావరణ కార్యకలాపాలను చూపుతున్నాయి. గ్రేట్ రెడ్ స్పాట్ అనేది యాంటీ సైక్లోన్. ఇది దీర్ఘకాలిక తుఫాన్ను సృష్టించే అధిక పీడన వ్యవస్థ. ఇది బృహస్పతి దక్షిణ అర్ధగోళంలో ఉంది. ఇది ఒక భారీ ఎర్రటి మచ్చగా కనిపిస్తుంది, అయినప్పటికీ దాని ఎరుపు రంగు కారణం తెలియదు. తుఫాన్ బృహస్పతి ప్రధాన మేఘ పొరలపైన విస్తరించి ఉంది మరియు సౌర వ్యవస్థలో తెలిసిన పెద్ద తుఫాన్. తుఫాన్ కనీసం పదిహేను వందల సంవత్సరాలుగా ఉంది మరియు ఇంకా పాతది కావచ్చు. దీని దీర్ఘకాలిక వ్యవధి బృహస్పతి వాయు కూర్పుతో ముడిపడి ఉంది. నెక్స్ట్ వన్ చూద్దాం. ఆర్థిక ఆరోగ్య సూచిక రెండు వేల ఇరవై ఐదులో ఏ రాష్ట్రం అగ్రస్థానంలో ఉంది? Correct answer Odisha. నీతి ఆయోగ్ ద్వారా ఆర్థిక ఆరోగ్య సూచిక భారత రాష్ట్రాల ఆర్థిక ఆరోగ్యాన్ని అంచనా వేస్తుంది. ఇది భారతదేశ స్థూల దేశీయోత్పత్తి, ప్రజా వ్యయము, ఆదాయము మరియు ఆర్థిక స్థిరత్వానికి గణనీయంగా దోహదం చేసే పద్దెనిమిది ప్రధాన రాష్ట్రాలను కవర్ చేస్తుంది. ఈ సూచికలో ఒడిశా మొదటి స్థానంలో ఉంది. తరువాత ఛత్తీస్గఢ్, గోవా, జార్ఖండ్ మరియు గుజరాత్ ఉన్నాయి. రాష్ట్రాలు ప్రజా వ్యయంలో మూడింట రెండు వంతులు మరియు మొత్తం ఆదాయంలో మూడింట ఒక వంతును నిర్వహిస్తున్నందున వాటి ఆర్థిక ఆరోగ్యము జాతీయ ఆర్థిక స్థిరత్వానికి చాలా ముఖ్యమైనది. ఈ సూచిక రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు ఆర్థిక సంవత్సరానికి కంట్రోలర్ మరియు ఆడిటర్ జనరల్ ఆఫ్ ఇండియా నుండి డేటాను ఉపయోగించి ఆర్థిక పనితీరును పోల్చి బెంచ్ మార్క్ చేస్తుంది. ఆర్థిక స్థిరత్వము మరియు స్థితిస్థాపకతను మెరుగుపరచడానికి ప్రధాన రూపకర్తలు సమాచారంతో కూడిన నిర్ణయాలు తీసుకోవడంలో ఇది సహాయపడుతుంది. నెక్స్ట్ వన్ చూద్దాం. పిఎం అజయ్ పథకం యొక్క ప్రాథమిక లక్ష్యం ఏమిటి? కరెక్ట్ ఆన్సర్ ఎస్సీ వర్గాలలో పేదరికాన్ని తగ్గించడం. ప్రధానమంత్రి అనుసూచిత్ జాతి అభ్యుదయ యోజన అనేది రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు నుండి అమలు చేయబడిన కేంద్ర ప్రాయోజిత పథకం. ఇందులో మూడు భాగాలు ఉన్నాయి. ఆదర్శ గ్రామ్ షెడ్యూల్ కుల వర్గాల సామాజిక ఆర్థిక మెరుగుదల కోసం జిల్లా రాష్ట్ర స్థాయి ప్రాజెక్టులకు గ్రాంట్స్ ఇన్ ఎయిడ్ మరియు హాస్టల్. ఈ పథకం ఎస్సీ ఆధిపత్య గ్రామాలలో మౌలిక సదుపాయాలు మరియు సేవలను నిర్ధారించడం ద్వారా సామాజిక ఆర్థిక సూచికలను మెరుగుపరచడం లక్ష్యంగా పెట్టుకుంది. ఇది నైపుణ్య అభివృద్ధి మరియు ఆదాయ ఉత్పాదకత పథకాల ద్వారా ఉపాధిని సృష్టించడం ద్వారా పేదరికాన్ని తగ్గిస్తుంది. రెండు వేల ఇరవై మూడు ఇరవై ఆరు సంవత్సరానికి ఇరవై ఐదు రాష్ట్రాలు పెర్ఫెక్టివ్ ప్లాన్ను సమర్పించాయి మరియు రెండు వేల ఇరవై మూడు ఇరవై ఐదులో నైపుణ్యాభివృద్ధి కోసం తొమ్మిది వందల ఎనభై ఏడు ప్రాజెక్టులతో సహా ఎనిమిది వేల నూట నలభై ఆరు ప్రాజెక్టులకు నాలుగు వందల యాభై ఏడు పాయింట్ ఎనిమిది రెండు కోట్ల విడుదల చేయబడ్డాయి. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో నాలుగు వేల తొమ్మిది వందల తొంభై ఏడు గ్రామాలను ఆదర్శ గ్రామంగా ప్రకటించారు. నెక్స్ట్ వన్ చూద్దాం. కన్నడిప్పయ ఒక సాంప్రదాయ గిరిజన హస్తకళ ఇటీవల ఏ భారతీయ రాష్ట్రం నుండి భౌగోళిక సూచిక ట్యాగులు లభించింది? Correct answer Kerala. కేరళకు చెందిన సాంప్రదాయ గిరిజన హస్తకళ అయిన కన్నడిప్పయ్యకు భౌగోళిక సూచిక ట్యాగ్ లభించింది. ఇది దాని ప్రత్యేక గుర్తింపు మరియు మూలాన్ని కాపాడుతుంది. కన్నడపియ అనేది పేరు దాని మెరిసే ప్రతిబింబించే డిజైన్ కారణంగా అద్దం చాప అని అర్థం. ఇది రెల్లు వెదురు యొక్క మృదువైన లోపలి పొరలతో తయారు చేయబడింది. ఇది అద్భుతమైన ఉపలక్షణాలను ఇస్తుంది. శీతాకాలంలో వెచ్చగా మరియు వేసవిలో చల్లగా ఉంటుంది. ఇది చేతి పనులను ప్రధానంగా ఇడుక్కి, త్రిశూర్, ఎర్నాకుళం మరియు పాలక్కడ్ జిల్లాలలో ఉరాలి, మన్నాన్, ముతువా, మలయన్, కదర్, ఉల్లడాన్, మల్ మలయరాన్ మరియు హిల్ పులయ వంటి గిరిజన వర్గాలు చేస్తాయి. నెక్స్ట్ వన్ చూద్దాం. అంతర్జాతీయ క్రిమినల్ కోర్టు ఏ అంతర్జాతీయ ఒప్పందం ద్వారా స్థాపించబడింది? కరెక్ట్ ఆన్సర్ రోమ్ శాసనం. రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ మూడున హంగేరియన్ ప్రధానమంత్రి విక్టర్ ఓర్బాన్ అంతర్జాతీయ క్రిమినల్ కోర్టు నుండి హంగేరీ వైదొలుగుతున్నట్లు ప్రకటించారు. తద్వారా అలా చేసిన మొదటి యూరోపియన్ దేశంగా అవతరించింది. తీవ్రమైన ప్రపంచ నేరాలకు కారణమైన వ్యక్తులను విచారించడానికి అంతర్జాతీయ క్రిమినల్ కోర్టు రెండు వేల రెండులో స్థాపించబడింది. ఇది ఏకైక శాశ్వత అంతర్జాతీయ క్రిమినల్ ట్రిబ్యునల్. జూలై పదిహేడు పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిన ఆమోదించబడిన అంతర్జాతీయ ఒప్పందమైన రోమ్ శాసనం ద్వారా ఐసీసీ సృష్టించబడింది. రోమ్ శాసనం కోర్టు అధికారాలు, నిర్మాణం మరియు బాధ్యతలు నిర్వహిస్తుంది మరియు జూలై ఒకటి రెండు వేల రెండు నుండి అమలులోకి వచ్చింది. ఐసీసీ మారణ హోమం, యుద్ధ నేరాలు, మానవాళికి వ్యతిరేకంగా నేరాలు మరియు దురాక్రమణ నేరాలను దర్యాప్తు చేసి విచారిస్తుంది. నెక్స్ట్ వన్ చూద్దాం. అసోలా బట్టి వన్యప్రాణుల అభయారణ్యం ఏ పర్వత శ్రేణిలో ఉంది? Correct answer అరావళి పర్వత శ్రేణులు. ఢిల్లీ అటవీ మరియు వన్యప్రాణుల శాఖ అసోలా బట్టి వన్యప్రాణుల అభయారణ్యంలో నలభై ఐదు మోషన్ బేస్డ్ కెమెరా ట్రాపులను ఏర్పాటు చేసి వన్యప్రాణులపై డేటాను పర్యవేక్షిస్తుంది. అసోలా బట్టి వన్యప్రాణుల అభయారణ్యం ఢిల్లీ హర్యానా సరిహద్దులలోని అరావళి కొండ శ్రేణులలోని దక్షిణ ఢిల్లీ రిజర్వ్లో ఉంది. సారీ అండి, రీజ్లో ఉంది. ఇది దక్షిణ రీజ్లో భాగంగా ఉంటుంది మరియు ఇండో గంగా మైదానంతో కలుపుతుంది. ఇది జీవ వైవిధ్యంలో సమృద్ధిగా ఉంటుంది. ఈ అభయారణ్యం ఉత్తర అరావళి చిరుతపులి వన్యప్రాణుల కారిడార్లో కీలకమైన భాగం. నెక్స్ట్ వన్ చూద్దాం. వైబ్రెంట్ విలేజెస్ ప్రోగ్రామ్ను ఏ మంత్రిత్వ శాఖ అమలు చేస్తుంది? కరెక్ట్ ఆన్సర్ హోం వ్యవహారాల మంత్రిత్వ శాఖ. సరిహద్దు గ్రామాల కోసం ఆరు వేల ఎనిమిది వందల ముప్పై తొమ్మిది కోట్ల వ్యయంతో వైబ్రెంట్ విలేజెస్ ప్రోగ్రాం యొక్క రెండవ దశను కేంద్ర మంత్రివర్గం ఆమోదించింది. అంతర్జాతీయ సరిహద్దు సమీపంలో గ్రామాల సమగ్ర అభివృద్ధి కోసం వైబ్రెంట్ విలేజెస్ ప్రోగ్రాం రెండు వేల ఇరవై మూడులో ప్రారంభించబడింది. మొదటి దశలో అరుణాచల్ ప్రదేశ్, హిమాచల్ ప్రదేశ్, సిక్కిం, ఉత్తరాఖండ్ మరియు లడఖ్లోని పంతొమ్మిది జిల్లాలోని ఉత్తర సరిహద్దు వెంబడి నలభై ఆరు బ్లాకులలోని గ్రామాలను కవర్ చేశారు. ఈ కార్యక్రమం క్రింద పదిహేడు సరిహద్దు గ్రామాలను పర్యాటక ప్రదేశాలుగా అభివృద్ధి చేశారు. రెండవ దశలో జీవనోపాధి, శ్రేయస్సు మరియు భద్రతను పెంచడానికి గుజరాత్, రాజస్థాన్ మరియు పంజాబ్లను కవర్ చేస్తారు. వైబ్రెంట్ విలేజెస్ ప్రోగ్రామ్ను కేంద్ర హోం మంత్రిత్వ శాఖ అమలు చేస్తుంది. నెక్స్ట్ వన్ చూద్దాం. వార్తల్లో కనిపించిన హార్డ్ మరియు మెక్డొనాల్డ్ దీవులు ఏ సముద్రంలో ఉన్నాయి? కరెక్ట్ ఆన్సర్ హిందూ మహాసముద్రం. అమెరికా అధ్యక్షుడు హియర్డ్ మరియు మెక్డొనాల్డ్ దీవులు దిగుమతులపై పది శాతం సుంకం విధించారు. అయినప్పటికీ ఈ దీవులకు అమెరికాకు ఎటువంటి ఎగుమతులు లేవు. హియర్డ్ మరియు మెక్డొనాల్డ్ దీవులు దక్షిణ హిందూ మహాసముద్రంలో మారుమూల అగ్నిపర్వత దీవులు. ఆస్ట్రేలియాలోని పెర్త్ నుండి దాదాపు నాలుగు వేల ఒక వంద కిలోమీటర్లు మరియు అంటార్కిటికా నుండి పదహారు వందల కిలోమీటర్ దూరంలో ఉన్నాయి. ఇవి ఆస్ట్రేలియా యొక్క ఏడు బాహ్య భూభాగంలో ఒకటి మరియు ఆస్ట్రేలియా ప్రభుత్వం నేరుగా పరిపాలిస్తుంది. హియర్డ్ ద్వీపంలోని బిగ్ బ్యాన్ అగ్నిపర్వతం ఉంది. ఇది ప్రధాన భూభాగం మరియు టాస్మానియా వెలుపల ఆస్ట్రేలియాలోని ఎత్తైన పర్వతమైన మాసన్ శిఖరంతో కూడి ఉంది. మెక్డొనాల్డ్ ద్వీపము చిన్నది కానీ పంతొమ్మిది వందల తొంభైలు మరియు రెండు వేలలో అగ్నిపర్వత విస్ఫోటనాల కారణంగా పరిమాణం రెట్టింపు అయ్యింది. ఇవి అగ్నిపర్వత క్రియాశీల ఉప అంటార్క్టిక్ దీవులు మాత్రమే మరియు భూమి యొక్క క్రస్ట్, వాతావరణ మార్పు మరియు హిమనీ నదుల అధ్యయనం చేయడానికి ఉపయోగించబడతాయి.